క్లియర్ గా చెప్పింది, అక్కడున్న పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిమూవ్ చేయమని చెప్పినా ఇంతవరకు చేయలేదు అంటే, అలాగే 5 మంది చనిపోయినా కూడా ఏదో నామమాత్రానికి తూతూ మంత్రంగా కేసులు పెట్టారే కానీ ఎవరిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ మీద శిక్ష వేయకుండా ఆ ఫ్యాక్టరీని తరలించే ఆలోచన చేయలేదంటేనే మీరు ఆలోచించాల్సిన విషయం. ఈ యాజమాన్యం కన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీయే చాలా అత్యుత్సాహంగా ఉంది. ఈరోజు వారి లంచాల కోసం, వారి యొక్క దోపిడీ కోసం ఈ ప్రాంత ప్రజల జీవితాలను కానీ భవిష్యత్తుని కూడా పన్నంగా పెట్టడానికి TDP పార్టీ సంసిద్ధమైందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఈరోజు మనం బుద్ధి చెప్తే గానీ భవిష్యత్తులో ఇలాంటి తప్పులు మళ్ళీ పునరావృతం కావు. ఎందుకంటే ఇంకా 2 సంవత్సరాలు ఉంది కదా, వీళ్ళు మమ్మల్ని ఏం చేయగలరే అన్న ధైర్యంతో తెలుగుదేశం పార్టీ ఉంది. కానీ ప్రజలంతా ఏకమైతే మీకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మీ పోరాటం కానీ మీకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే కమ్యూనిస్టులు చేస్తున్న పోరాటాన్ని దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.